అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఏది సరైంది ఏది సరైంది కాదు అనే నిర్ణయాన్ని మనం ఏ రకంగా తీసుకోవాలి, అసలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ రకంగా మనం కొనసాగింపుగా ముందు తీసుకెళ్లాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషికి లోపల ఒక చిన్న అనుమానం, నేను చేస్తున్నటువంటి పని సరైందేనా, నేను మంచి నిర్ణయం తీసుకున్నానా, లేదా ఈ చేస్తున్నటువంటి పనిలో నేను సక్సెస్ అవ్వగలనా అవలేనా, లేకపోతే వాళ్ళు ఆ పని చేస్తున్నారు, వీళ్ళు ఈ పని చేస్తున్నారు, నేను ఈ పని చేస్తున్నాను, నా జీవితం ఎలా ఉంటుంది, ఇటువంటి రకరకాలైనటువంటి అనుమానాలు మనల్ని నిరంతరం ఏదో రకంగా బాధ పెడుతూనే ఉంటాయి. ఈ అనుమానాల నుంచి మనిషి బయటపడాలి. ఏది సరైంది అనేటువంటిది మనం ఆలోచన చేయకూడదు. నీకున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, నీకున్నటువంటి అవకాశాలకు అనుగుణంగా, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా, లేదా నీ కుటుంబ నేపథ్యాన్ని ఆసరాగా తీసుకుని కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటాం. ఒక పనిని మనం ఎంపిక చేసుకుంటాం, ఒక వృత్తినో ఒక వ్యాపారాన్నో లేదా ఏదో ఒక వ్యవసాయాన్నో దేన్నో దాన్ని తీసుకుని మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. చేసేటటువంటి పనిని, అది ఎటువంటి పనైనా, అది చిన్నదైనా పెద్దదైనా, మనసు పెట్టి పని చేసుకుంటూ నువ్వు వెళ్ళడమే నువ్వు చేసేటటువంటి పని. ఎప్పుడైతే నీ పనిని నువ్వు పూర్తి స్థాయిలో మనసు పెట్టి పూర్తి ఎఫర్ట్స్ పెట్టి పని చేసుకుంటూ వెళ్తావో అది సరైనటువంటి పని అవుతుంది. అయితే ఇది మరొకరికి సరైనటువంటి పనిగా కనిపించకపోవచ్చు, అది మనకి సంబంధించినటువంటి విషయం కాదు. అందుకని అన్స్టాపబుల్గా నువ్వు చేస్తున్నటువంటి పనిని అందులో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిరంతరం కొనసాగించుకుంటూ ముందుకెళితే నువ్వు చాలా గొప్ప పని చేసినటువంటి వ్యక్తి కింద తయారవుతావు. ఆ పనిలో నువ్వు సాధించినటువంటి విజయాల్ని, ఆ పనిని గొప్ప పనిగా ఈ సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని అనుమానాలని పక్కన పడే నువ్వు చేస్తున్నటువంటి పని మీద పూర్తి దృష్టి పెట్టి పని చేసుకోవటం మాత్రమే నేర్చుకో. ఒకటి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నువ్వు నీ పనిలో సక్సెస్ అవ్వాలని అంటే ఆ పనికి కావలసినటువంటి పూర్తి జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోగలగాలి, పూర్తి నైపుణ్యాలను నువ్వు సంపాదించుకోగలగాలి. అది ఏదైనా అవ్వచ్చు, ఏ ఫీల్డ్ అయినా అవ్వచ్చు. ఒక మార్కెటింగ్ రంగంలో నువ్వు ఉంటే నలుగురిని కన్విన్స్ చేయడానికి అవసరమైనటువంటి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ నువ్వు డెవలప్ చేసుకోవాలి. నీ బాడీ లాంగ్వేజ్ని నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలి. లౌక్యంగా మాట్లాడటం అనేది నేర్చుకోగలగాలి. ఎదుట వ్యక్తిని కన్విన్స్ చేయగలిగిన దానికి అవసరమైనటువంటి ఏ స్కిల్స్ అవసరమో ఆ స్కిల్స్ అన్ని నువ్వు నేర్చుకోగలగాలి. సో ఇక్కడ చదువు, చదువు ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా లోకాన్ని తెలుసుకోగలిగినటువంటి లోక జ్ఞానం, ఇది మనిషికి చాలా ప్రధానమైనటువంటి అంశాలు.
నువ్వు కష్టపడి నిర్మించుకున్నటువంటి ఒక సామ్రాజ్యం లేదా నువ్వు సాధించినటువంటి ఒక విజయం, ఒక వృత్తి, ఒక వ్యాపారం, దేని ద్వారానైనా సరే దాంట్లో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒక స్థాయిలో చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళినటువంటి నువ్వు కొన్ని రోజుల తర్వాత అది నీ సరైనటువంటి బాధ్యతారాహిత్యం అవ్వచ్చు, లేదా నీ నెగ్లిజెన్సీ అవ్వచ్చు, ఏ కారణం చేతనైనా సరే అది కూలిపోయేటటువంటి పరిస్థితి వచ్చినా నువ్వు అంత స్థాయిలో నిలబెట్టినటువంటి నీకు దాన్ని తిరిగి ముందున్నటువంటి పూర్వస్థాయికి తీసుకురాగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. పరిస్థితుల ప్రభావం వల్ల నువ్వు డౌన్ అయిపోయినా సరే ఆ పరిస్థితుల్ని మళ్ళీ నీకు అనుకూలంగా తీసుకొచ్చుకుంటూ, పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మార్చుకుంటూ, నువ్వు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలను కూడా ఏ పరిస్థితులకి ఏ రకంగా ఉంటే బాగుంటుందో ఆ విధమైనటువంటి అప్డేట్ కనుక నువ్వు అవ్వగలిగితే ఖచ్చితంగా నువ్వు తిరిగి యథాస్థితికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇది చేయాలి అని అంటే నువ్వు అన్స్టాపబుల్గా, అంటే ఎక్కడా కూడా విరామం లేకుండా నిరంతరం కష్టపడి హార్డ్ వర్క్ ద్వారా, స్మార్ట్ వర్క్ ద్వారా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు మామూలు స్థాయికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని నేను చేస్తున్నటువంటి సరైంది కాదు అనేటువంటి నిర్ధారణకు రాకూడదు. నువ్వు పడిపోతూ ఉన్నప్పుడు నువ్వు చేస్తున్నది సరైందే, అందుకనే నువ్వు ఆ స్థాయికి వెళ్ళావు. అయితే ఆ సరైన దాంట్లో సరిగా చేయటం అనేది మరొకసారి ఆలోచన చేసి ముందుకు ప్రయత్నం చేయడం అనేది మనిషి చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటిది. కాబట్టి సక్సెస్ రావటం ఒక ఎత్తు అయితే ఆ సక్సెస్ని కొనసాగించటం, ఆ సక్సెస్ నిలబెట్టుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దానికి కావాల్సింది ఓపిక, సహనం, నిరంతరం అప్డేట్ అవ్వటం. ఎప్పుడు ఏం కావాలో, ఎప్పుడు ఏ రకంగా మనిషి మారాలో, నువ్వు మారాలో, నీ ఆలోచనలు మారాలో, నువ్వు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో ఏ విధమైనటువంటి మార్పులు చేసుకుంటే నువ్వు మళ్ళీ నిలబడగలుగుతావు అనేటువంటి వాస్తవాలను నువ్వు గ్రహించి నిరంతరం నిన్ను నువ్వు మార్చుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు దగ్గర ఉన్నటువంటి సంపద ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ నువ్వు సంపాదించుకున్నటువంటి జ్ఞానం, నువ్వు అనుభవం ద్వారా నీకు వచ్చినటువంటి ఆ పరిజ్ఞానం ఎప్పటికీ పోదు, అది నీ దగ్గరే ఉంటుంది. ఈ రంగంలో కాకపోతే మరొక రంగంలో నువ్వు గనక ప్రయత్నం చేస్తే, నిరంతరం కష్టపడగలిగితే ఖచ్చితంగా నువ్వు పూర్వస్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవితం చాలా చిన్నదైనటువంటి జీవితం. ఈ చిన్నదైనటువంటి జీవితాన్ని మనం ఒకసారి ఆలోచన చేసి, నువ్వు భౌతికంగా లేకపోయినా శాశ్వతంగా నీకంటూ ఇక్కడ ఒక చరిత్రలో పేజీ ఉండాలనేటువంటి దిశగా నీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కానీ ఈ చిన్నదైనటువంటి జీవితంలో నేను కరెక్టా, నేను రాంగా, నేను కరెక్ట్గానే వెళ్తున్నానా లేదా అని కనుక ఈ ప్రశ్నలు నిరంతరం నిన్ను తలిచివేస్తూ ఉంటే చివరికి నువ్వు ఏమీ సాధించకుండానే భూమి నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏది నిర్ణయం తీసుకున్నా ఆ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎవరు ఏమన్నా ఏమనుకున్నా సరే నేను మాత్రం స్థిరంగా ఉండడం నేర్చుకో. ఓపిక సహనంతో ప్రయత్నం చేయి. పడిపోతున్నప్పుడు మరింత జాగ్రత్తతో ఉండు, అంతేగాని నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోకు. మరింత పట్టుదలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయి. కంఫర్ట్ జోన్ అనేదాన్ని ఎప్పుడూ కూడా నువ్వు ఉండిపోకూడదు అక్కడ. ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఎప్పుడూ బయటపడడానికే ప్రయత్నం చేయాలి. మరింత ప్రయత్నం చేసి మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలనేటువంటి ఆలోచన రావాలి. అంతేగాని నువ్వు రిలాక్స్ అయిపోతే రిలాక్స్ అయిపోతే ఖచ్చితంగా వెనకడుగు పడిపోతుంది, అనుమానమే లేదు. నిన్ను దాటుకొని చాలామంది ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని రిలాక్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. జీవించినంతకాలం నీ ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపకుండా అన్స్టాపబుల్గా నువ్వు దాంట్లో ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోవాలో ఆ స్థితికి వెళ్ళిపోవటానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలా చేసినప్పుడు నీ జీవితం చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటుంది. నువ్వు నలుగురికి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి అవుతావు. అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే నిరంతరం నువ్వు అప్డేట్ అవుతావు, నిరంతరం నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి అవుతావు. నువ్వు నలుగురికి ఆదర్శంగా నిలబడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కొత్తవి ప్రయత్నం చేస్తూనే ఉండు, ఒక్క దాంట్లోనే ఉండిపోవద్దు. ఒక దాంట్లో సక్సెస్ అయినటువంటి వ్యక్తి ఖచ్చితంగా మరొక రంగంలో కూడా సక్సెస్ అవ్వగలుగుతాడు. ఎందుకంటే అతనికి కష్టపడేటువంటి నేచర్ ఉంది. అతను ఏ దేన్నైనా సరే సాధించాలనేటువంటి తపన, కసి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి నువ్వు ఒక బిరిగేసుకుని ఆ బిరిలో ఉండిపోకుండా ఈ ప్రపంచం విశాలమైనటువంటి ప్రపంచంలో నీకున్నటువంటి పరిజ్ఞానాన్ని విస్తృతపరుచుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటావు. నువ్వు ఒకసారి పెద్ద పెద్ద కంపెనీస్ చూస్తే వాళ్ళు ఒక్క రంగంలోనే ఉండిపోరు. అదే కంపెనీలో వివిధ రకాలైనటువంటి ఏరియాస్లో వాళ్ళు పనిచేయటం, వివిధ వ్యాపార సంస్థలను స్థాపించటం ఒకే గ్రూప్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం మనం చూసాం. అందుకని మన యొక్క పరిధి పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి, నీ యొక్క కష్టాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి, నీ తెలివితేటల్ని మరింతగా ఉపయోగించి విస్తృతపరుచుకొని మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయి. మంచి చెడు అంటూ ఏమి లేదు, నువ్వు చేస్తున్నటువంటి పనే మంచి. దా అలా భావించి కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని తెలియజేస్తూ ఈ అన్స్టాపబుల్ అనేటువంటి అవార్డుని మనం గుర్తుపెట్టుకొని నిరంతరం మనం పనిచేసుకుంటూనే పోవాలి. అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా సరే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఆ విధమైనటువంటి విధానంలో వెళ్తే నువ్వు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని, సక్సెస్ను అందుకుంటావని, నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవటానికి ఇది ఒక మంచి మార్గం అని చెప్పి తెలియజేస్తూ ఇవన్నీ కూడా మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.